జనవరి 1వ తారీఖు అడుగు పెట్టింది మొదలుకొని ఈ రోజు వరకు ఎలాంటి వార్తలు వింటున్నారు మీరు? పచ్చగున్న దేశం ఎర్రగా తయారైపోలేదా? ఒక మాటలో చెప్పనా, గ్లోబల్ ఫెస్టివల్ అని ఒకటి పెట్టినారు యుఎస్ఏలో. ఆ ఫెస్టివల్లో ఒక ఆడ మనిషి మాట్లాడుతుంది, మాట్లాడుతూ మాట్లాడుతూ స్కోర్లు వేస్తూ అంటది, ఈ దేశంలో దేవుడే లేదు, దానికి పెద్ద ఆశ్చర్యపడే పనే లేదు అని అన్నది ఆమె. అన్న కొన్ని గంటలు కాలేదు, కొన్ని గంటలు కాలేదండి, దేవుని కోపం దిగొచ్చేసింది ఆ దేశం మీదకి. దేవుడు లేడు అన్న విన్న చెవులు వారు చూస్తుండగానే నేను ఉన్నానని నిరూపించుకున్నవాడు దిగి వచ్చినాడు అక్కడికి. సృష్టికర్తనైన నన్నే నువ్వు లేవనంటావా? నేను ఉన్నానని నిరూపించుకుంటే ప్రపంచములో ఒక సింహాసన స్థానములో ఉన్న దేశం, ప్రతి ఎక్విప్మెంట్స్, ప్రతి టెక్నాలజీ ఉన్న దేశమే దేశం యొక్క నిప్పులను నేటి వరకు ఆపలేకపోయింది. ఎందుకనంటే ఆ నిప్పును పంపించిన వాడు నరుడు కాదు, దేవుడు. నేనంటాను, ఏ టెక్నాలజీ నా దేవుని ముందు పనికిరాదు, నీ జ్ఞానము నా దేవుని ముందు పనికిరాదు. అంత్య దినాల్లో ఉన్న ప్రభు రాకడ సమీపముగా ఉంది. నీ కొరకు, నీ ఇంటి కొరకు, నీ పిల్లల కొరకు ప్రార్థన చేసుకునే సమయం అయిపోయింది. ఆపై 2025 సంవత్సరం నశించిపోతున్న దేశాల కొరకు మోకరించు, భారతదేశం కొరకు మోకరించు, రాష్ట్రాల కొరకు మోకరించు. ఒక్కొక్క కుటుంబంలో నుండి ఒక్కొక్క బిడ్డ యాజకత్వం చేయాలా. జాగ్రత్త. ఒక దైవజనుడిగా నా రెండు చేతులు జోడించి మీకు దండం పెడుతున్నాను. ప్రభు రాకడ సమీపంగా ఉంది, అంత్య దినాల్లో ఉన్నాం. ప్రభు నీ కుటుంబం మీద ప్రవచిస్తున్నాడు. నీ ఇంటి కొరకు, నీ పిల్లల కొరకు ప్రాకులాడొద్దు, ప్రాకులాడొద్దు. దేశం నశించిపోతుంది, రాష్ట్రాలు భ్రష్టు పట్టిపోతున్నాయి. దేశం మీదకి దేశం, నాయకుల మీదకి నాయకులు, భయంకరమైన రోగాలు విలయతాండమాడుతుంది. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? ప్రపంచం అంతా తగలబడుతున్నా ఆయనను నమ్మిన బిడ్డలకు ఏ అపాయము రానివ్వడైనా. ఎందుకంటే ఒకే ఒక మాటతో వాగ్దానం చేసినాడు, ఏ తెగులు నీ ఇంటికి రాదు. దేవుడు లేడు అన్నవారికి తెగులు వస్తుంటే దేవుడు ఉన్నాడని ఆరాధన చేస్తున్న నీ మీదకి తెగులు ఎలా వస్తుందండి? రానివ్వడైనా, రానివ్వడు. అందుకని అన్నాడు, నేను నిన్ను మరచిపోలేదు.